బోధ్ పట్టణానికి చెందిన గణేష్ నూతనంగా ఏర్పాటు చేసిన శ్రీ మౌళి స్టూడియో ప్రింటింగ్ ప్రెస్ ప్రారంభోత్సవానికి ముఖ్య అతిథిగా బోధ్ ఎమ్మెల్యే అనిల్ జాధవ్ హాజరై రిబ్బన్ కట్ చేసి షాప్ను ప్రారంభించారు. ఈ సందర్భంగా మొదటగా ఫ్లెక్స్ ఆర్డర్ ఇచ్చి బోని చేశారు. షాప్ ప్రారంభోత్సవానికి చేసిన ఎమ్మెల్యే అనిల్ జాదవ్కి షాప్ యజమాని గణేష్ శాలువతో సన్మానించి కృతజ్ఞతలు తెలిపారు.
హాయ్ హాయ్.
వీరి వెంట మాజీ ఎంపీ తొల శ్రీనివాస్ స్వామి, మాజీ సర్పంచ్ సురేందర్, నారాయణ రెడ్డి, సుభాష్, ప్రవీణ్, రఫీ, సుధీర్ రెడ్డి తదితరులు పాల్గొన్నారు.
ప్రవీణ్ చిన్న ఉంది కదా, ఫస్ట్ కేటీఆర్ గారు పడుతున్నాడు చూసినా?
అన్న ఫోన్
ఫోటోనా?
సార్, ఫోన్ ఒకసారి.
రైట్, సూపర్. ఏం పెద్దగా ఉన్నది. హాయ్ హాయ్ హాయ్. నడు వస్తున్నా ఇంకా నాయకులు అందరికి రాని కదా. మొత్తానికి బోత్కు కళ వచ్చేసింది. ప్రవీణ్ చిన్న ఉంది కదా, ఫస్ట్ కేటీఆర్ గారు పడుతున్నాడు చూసినా?
అన్న ఫోన్
ఫోటోనా?
సార్, ఫోన్ ఒకసారి.
రైట్, సూపర్. ఏం పెద్దగా ఉన్నది. Hi hi hi.